నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మా recipe mutton with mixed vegetable curry. అంటే ఒక షార్ట్ చేశానండి ఇదివరకు మటన్లో చిక్కుడుకాయలు వంకాయ వేసి. కానీ ఇప్పుడు మన సీజన్ ఏంటంటే కాలీఫ్లవర్ వచ్చేసింది కదండి. ఇదిగో ముద్దగా ఉంది కాలీఫ్లవర్. డిసెంబర్ నెలలో అయితే ఇంకా తక్కువగా వస్తుంది. ఇదైతే ఒక 30 రూపాయలు తీసుకున్నారు. ఈ కాలీఫ్లవర్తో పాటుగా నేను టమాటో, వంకాయ, చిక్కుడుకాయ, ఒక గుప్పెడు మెంతాకు వేసి, కొత్తిమీర కూడా వేసి మటన్లో మట్టి కుండలో వండాలని మీ ముందుకు వచ్చాను. రండి మరి మీరు కూడా చూసేద్దరు కానీ మా రెసిపీ. కుక్కర్లోను కడిగి పెట్టుకుని చక్కగా నీళ్లు వాడి చేసినటువంటి మటన్ ఇలా వేసుకుని దీనిలో ఒక 3/4 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక అర చెంచా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, మటన్ బాగా పట్టేస్తుంది. అర చెంచా సాల్ట్ వేసుకోవాలి. ఒక పించ్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. వేసుకుని వీటిని ఒకసారి బాగా చేతితో ఇలా కలిపి, ఒక్కసారి చేతితో ఇలా కలిపి నీళ్లు మనకి మటన్ ఉడకడానికి సరిపడగా నీళ్లు పోసుకోవాలి. ఇలా ఇది 6 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ మీద పెట్టుకుని 6-7 విజిల్స్ వచ్చిన తర్వాతనే స్టవ్ ఆపాల్సి ఉంటుంది. ఇప్పుడు మన కూరలోనికి ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, తర్వాత చిక్కుడుకాయల్ని, ఎర్ర చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను నేను, వాటిని కూడా ఇలా పీల్ చేసుకుని, ఒక ఉల్లిపాయ కూడా చక్కగా తరిగేసుకుని ముక్కలుగా, వంకాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కోసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళల్లో వేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని, అంటే మట్టి కుండను పెట్టుకున్నానండి నేను, మట్టి కుండలో వండుదామని. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, చీరుకున్న పచ్చిమిర్చి వేసుకుని కొంచెం సేపు అలా మగ్గనిచ్చి చక్కగా ఈ పక్కన పెట్టుకున్నటువంటి, కడిగి పక్కన పెట్టుకున్నటువంటి ఒక కప్పు చిక్కుడుకాయలు, ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలు అందులో వేసేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు కూడా 2 వంకాయలు తీసుకున్నాను. 2 వంకాయల ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసాను కదా, వాటిని కడుక్కున్నవి అందులో వేసేసుకుని, తర్వాత ఒక కప్పు ఎర్రటి టమాటాలను కూడా కూరలో వేసేసి చక్కగా పసుపు వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి.
ఇప్పుడు 7 విజిల్స్ వేయించినటువంటి ఈ కుక్కర్ని ఒకసారి ఓపెన్ చేసి చూస్తే ఇదిగో మన మటను ఇలా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు ఏవైతే మన కూరగాయలు ఇలా నూనెలో మగ్గుతున్నవో వాటిలో ఒక్కసారి మూత తీసి ఈ గుప్పుడు మెంతాకును ఈ కూరగాయల్లో వేసి ఒక్కసారి గరిటెతోటి కలిపెట్టేసి ఒక నిమిషం అలా మగ్గనిచ్చిన తర్వాత మనం ఏదైతే కుక్కర్లో విజిల్స్ పెట్టుకున్నామో ఆ మటన్ని తీసేసి ఈ కూరగాయల్లో వేసేసి 3 స్పూన్ల కారం, కొంచెం అంత సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి 1 స్పూన్, జీలకర్ర పొడి 1 స్పూన్, కొత్తిమీర కావలసినంత వేసుకుని ఒక కొంచెం 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని బాగా కలిపెట్టి ఒక నిమిషం మగ్గనిచ్చుకోవాలి చక్కగా. మరలా ఒకసారి ఈ ఉప్పు కారం అన్నీ కూడా అలాగా ఒక్కసారి అలా నూనెలో మగ్గనిచ్చి అప్పుడు కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే ఎందుకంటే ఆల్రెడీ మనం మటన్ని కుక్కర్లో విజిల్స్ వేయించాం కాబట్టి కూరగాయలన్నీ నూనెలో మగ్గినాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇక మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకున్నాం. ధనియాలు, 5 యాలకులు, ఒక పించు దాల్చిన చెక్క, జీలకర్ర, 5 లవంగాలు, గసగసాలు, జీలకర్ర వేసి కచ్చపిచ్చాక దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు మాత్రం ఆఖరునే రుబ్బాలి. ఇలా రోట్లో వేసుకుని చక్కగా బాగా నలిగేలాగా రుబ్బుకుని కూర దగ్గర పడుతుంది అని అనుకున్నప్పుడు ఈ మసాలా అంతా కూడా ఆఖరున అలాగా చల్లేసుకోవాలి. మసాలాలో 2 యాలకులు ఎక్కువే వేసుకోండి, మటన్లో యాలకులు చాలా బాగుంటాయి. ఇలాగా దగ్గర పడిపోయింది అనుకున్నప్పుడు ఇంకొంచెం ఉంది కదా, అయిపోయింది. ఇంకా ఇప్పుడు మూత తీసి చూస్తే మన మటన్ వెజిటబుల్ కర్రీ రెడీ. చూశారు కదండి, ఇదిగో ఈ విధంగా ఉంది. ఒకసారి నేను ఇలాగ గుడ్డతో ఆ కుండను పట్టుకుని తిప్పుతున్నాను అన్నమాట. తర్వాత ఇప్పుడు మనము అసలు ఇంత చేసాం కదా, భోజనంలో ఎలా ఉంటుందో రుచి చూడాలి కదా. ఇదిగోండి వేడివేడి పొగలు వచ్చే ఈ కర్రీని ప్లేట్లోకి ఎలాగ సర్వ్ చేసుకుని, ఆహా ఎంత చూడ్డానికి యమ్మీగా నాకే నోరు ఊరిపోతుంది. చేశాను, సరే సరే నేనే చేశాను కాబట్టి నేనే అసలు టేస్ట్ చూద్దామని అలా 2 గరిట్ల వైట్ రైస్ని అలా సర్వ్ చేసుకుని ఆ మటన్ కర్రీని ఒక్క ముక్క ఇలాగ ముద్దలోనికి తీసుకుని కలుపుతుంటే ఇప్పుడు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి నాకు.
చూసారు కదండి మా రెసిపీ. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.